Srisailam Shri Bhramaramba Mallikarjuna స్వామిని దర్శించుకున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క దంపతులు. వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు అధికారులు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు భట్టి విక్రమార్క. డిప్యూటీ సీఎంతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు, నలుగురు ఎమ్మెల్యేలు కూడా శ్రీశైలం మల్లన్న దర్శనం చేసుకున్నారు. telugu రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని, కరువు కాటకాలు లేకుండా చూడాలని మల్లన్నను కోరుకున్నానన్నారు Bhatti Vikramarka. Srisailam hydel power project సమీక్షిస్తామన్నారు. Hydel power ప్రాజెక్టులో పూర్తి స్థాయి ఉత్పత్తి కోసం తగిన చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణలో విద్యుత్ ఉత్పత్తికి ఎలాంటి కొరత లేకుండా కావలసిన చర్యలు ఇప్పటికే చేపట్టామన్నారు. 2029 నుంచి 30 వరకు విద్యుత్ ఉత్పత్తికి ఇబ్బంది లేకుండా చర్యలు చేపడుతున్నామన్నారు deputy CM Bhatti Vikramarka.
ఇరు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఋతుపవనాలు బాగా రావాలని, పంటలు బాగా పండాలని, ఎటువంటి కరువు కాటకాలు లేకుండా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేడుకోవటం జరుగుతుంది. తప్పనిసరిగా రెండు రాష్ట్రాలు కూడా telugu వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ పనిచేసేటట్టుగా బాగా ముందుకు వెళ్ళటం కోసం కావాల్సిన ఆశీస్సులు మెండుగా ఇవ్వవలసిందిగా వారిని కోరటం. ఇరు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఋతుపవనాలు బాగా రావాలని, పంటలు బాగా పండాలని, ఎటువంటి కరువు కాటకాలు లేకుండా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేడుకోవటం జరుగుతుంది. తప్పనిసరిగా రెండు రాష్ట్రాలు కూడా telugu వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ పనిచేసేటట్టుగా బాగా ముందుకు వెళ్ళటం కోసం కావాల్సిన ఆశీస్సులు మెండుగా ఇవ్వవలసిందిగా వారిని కోరుతున్నాను.